Welcome to our channel. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన కన్యా రాశిలో ప్రవేశించబోతున్న శుక్రుడు ఇదే రాశిలో ఉన్న కేతువుతో కలిసి సంచరిస్తాడు. ఇలా ఈ రెండు గ్రహాలు వచ్చే నెల పద్దెనిమిదో తేదీ వరకు కలిసి ఉండటం వల్ల ఈ రాశుల వారికి ఎదురుకాబోతున్న అదృష్టము ఊహించినటువంటి రీతిలో సహాయ సహకారాలు అందడంతో ఆకస్మాత్తుగా డబ్బు రావడంతో మంచి పరిణామాలు వస్తాయి. ముఖ్యంగా ప్రధానంగా ఈ యొక్క సమయం ఈ రాశుల వారికి వరం అని చెప్పవచ్చు. మకరం, మీనం, వృశ్చికం, కన్యా, సింహరాశి, వృషభ రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. సింహరాశి వారు వాయిదా పడుతున్న శుభకార్యాలు జరుగుతాయి. డబ్బు చేతికి అందుతుంది. ఆస్తి సమస్యలు పరిష్కారం అవుతాయి. అదనపు మార్గాల ద్వారా ఆదాయం వస్తుంది. స్వగ్రామాలలో నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఆరోగ్యము బాగుంటుంది. వృషభ రాశి వారు భార్యాభర్తల మధ్యన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వృత్తితో పాటు వ్యాపారాల్లో వస్తున్నటువంటి మార్పులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతాయి. పిల్లలు మంచి విజయాలను దక్కించుకుంటారు. వృశ్చిక రాశి వారు వదిలేసిన సొమ్ము చేతికి అందుతుంది. ఏ పని తలపెట్టిన విజయం సాధిస్తారు. ఉన్నత స్థాయి కుటుంబానికి చెందిన వారితో వివాహం కుదురుతుంది. వ్యాపారంతో పాటు వృత్తిలో కూడా లాభాలు సాధిస్తారు. ఉద్యోగస్తుల వేతనం పెరుగుతుంది. ఆదాయం పెరగడంతో పాటు ఆధ్యాత్మిక విషయాలపై అనురక్తి పెంచుతారు. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. పదోన్నతి ఉంటుంది. సమాజంలో పలుకుబడి పెరగడంతో పాటు పరిచయాలు పెరుగుతాయి. తల్లిదండ్రులు కలుగు కలుసుకుంటారు. మీనరాశి వారు పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. ప్రేమలో పడే అవకాశం ఉంది. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి చికిత్స లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఉద్యోగంలో పేరు తెచ్చుకుంటారు. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. మకర రాశి వారు మకర రాశి వారికి అవకాశాలు మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. విదేశీ సొమ్మును అనుభవిస్తారు. వ్యాపారంతో పాటు వృత్తిలో కూడా లాభాల బాట పడతారు. ధనయోగాలు ఉన్నాయి. జీవితంలో శుభపరిణామాలు ఈ సమయంలో చోటు చేసుకుంటూ ఉంటాయి. తండ్రి నుంచి అన్ని విధాలుగా ఆదాయం మీకు తప్పకుండా రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.